అందరికీ నమస్తే అండి. ఇవాళ బీట్రూట్తో వడలు చేశానండి. చాలా చిన్న వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ గ్లాస్ తోటి పచ్చిశనగపప్పు తీసుకోవాలండి. అదే గ్లాస్తో పావు వంతు కందిపప్పు తీసుకోవాలి. ఈ పప్పులు విడివిడిగా 3 గంటల సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న పప్పుల్ని మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. ఇందులో 3 ఎండుమిర్చి ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక చెంచా అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఒక చెంచా సోంపు పొడి, సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఈ పప్పుల్ని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పిండిలో ఒక గ్లాసు కోరుకున్న బీట్రూట్ వేసుకోవాలండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. మనం పప్పులు ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో బీట్రూట్ కూర తీసుకోవాలండి. ఈ కలుపుకున్న పిండిని వడల్లా ఒత్తుకుని నూనెలో వేసి వేయించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఇవేనండి బీట్ రూట్ వడలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.